హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర మహిళలకు శుభవార్త. వీరికి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు. కొత్త లిస్టు, అర్హులకు సంబంధించిన తాజా సమాచారము, జూలై నుంచి అమలు. పూర్తి వివరాలు అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ మహిళలకు గుడ్ న్యూస్ అండి. వారి అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికలకు మహిళలకు అదిరిపోయే శుభవార్త అందించిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు జమ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ఈ పథకాన్ని జూలై ఒకటవ తేదీ నుంచి ప్రారంభిస్తున్నట్లు తెలుస్తోంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు జమ ప్రభుత్వం అయితే చేయబోతోంది. సో నగదు మాత్రమే అందేలా నిబంధనలు కూడా తీసుకొస్తున్నట్లు సమాచారం. కాగా తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము కొలువుదీరిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు నాయకులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు హోంశాఖ, విద్యాశాఖ వంటి కీలక శాఖలకు మంత్రులు లేరు. ఇటీవల రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పలు సంఘటనలతో ప్రతిపక్షాలు కూడా ఈ శాఖలకు మంత్రులు కనిపించడం లేదంటూ విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో త్వరలోనే తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగినట్లు జరుగుతున్నట్లుగా సమాచారం అండి. సో మొత్తానికైతే తల్లికి వందనం, సారీ ఫ్రెండ్స్, ప్రతి మహిళ పేరుతో సో ప్రతి మహిళ అకౌంట్లో రెండు వేల ఐదు వందలు ఉంటుంది. అర్హులైన వారి ఖాతాలో అయితే ఈ మేరకు జూన్ జూలై ఒకటో తేదీ నుంచి జమ చేయనున్నారు ఫ్రెండ్స్.